ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే మనుజునికి ఏ ఏ విధంగా ఇచ్చ అంటే కోరిక అనేటువంటిది అంతఃకరణమున అది నశించిపోతూ ఉన్నదో ఆ కోరిక మనసునందు, బుద్ధినందు, చిత్తమునందు, అహంకారమునందు కూడా నశించిపోతూ ఉన్నదో అటువంటి వానికి ఆయా విధంగానే మోక్షము కొరకై శుభకరమైనటువంటి ఈ యొక్క సాధనా చతుష్టయ సంపత్తి అనేటువంటిది వృద్ధి జరుగుతూ ఉంటుంది. అంతేకాదు, వివేకరహితమైనటువంటి ఈ ఆత్మ యొక్క అంటే ఈ విషయోపభోగాల ద్వారా ఇచ్చను పరిపూర్ణము చేయాలి అనేటువంటిది వివేకరహితమైనటువంటిది దేహగతుడైనటువంటి జీవుడే. ఆ జీవుని యొక్క విషయాలు వాటిని అనుభవించాలి అనేటువంటి కోరికను తీర్చుకోవాలి అనేటువంటి విషయం విషయం ఏదైతే ఉంటుందో అదే కదా సంసారము అనేటువంటి విషవృక్షము యొక్క మరి వృక్షాన్ని తడిపితే ఏ విధంగా అది వృద్ధి చెందుతుందో అలాగే సంసారము అనేటువంటిది అయి ఉన్నది. కాబట్టి ఓ రామచంద్ర, హృదయము అనేటువంటి వృక్షమునందు జనించినటువంటివి తీక్ష్ణమైనటువంటి అగ్రభాగాలు అంటే చివర భాగాలు కలిగినటువంటివి, ఇచ్ఛారూపములు అంటే కోరికలు అనే రూపాలు కలిగినటువంటి చెడు క్రియలతో కూడిన వే అయినా అగ్ని యొక్క శిఖలు. అక్కడ ఉన్నటువంటి జీవుడు అనేటువంటి పశువును తమ యొక్క ఆశ్రయమైనటువంటి హృదయమున చేయబడిన పుణ్య పాప రూపమైన ఆ స్వాశ్రయమైనటువంటి దోష అపరాధము చేత, తన చేత ఆశ్రయింపబడినటువంటి దోషాలు అపరాధాల చేత పుట్టినటువంటి విరోధములాగానే మోహము అంటే ఇదంతా కూడా నాకు కావాలి అనేటువంటి ప్రతి వస్తువు పట్ల కూడా వాడు వ్యాప్తి చెందినటువంటి కోరికల చేత, ఆ కోరికలు అనబడేటువంటి పొగమంచు చేత అంధునిగా చేసి వేస్తుంది.
అలా గ్రుడ్డివానిగా చేసివేసి ఇక రాగము ద్వేషము మొదలైనటువంటి పాశాల చేత దృఢంగా బంధించి వేస్తుంది, కింద పడదోసేస్తుంది. సుఖానికి దుఃఖానికి బీజములైనటువంటి ఆ సుఖదుఖ బీజాలకు కోశరూపమైనటువంటి దాని యొక్క అండకోశాలను చమ చమమనేటువంటి ధ్వని చేత పూర్తిగా కాల్చివేస్తుంది అని చెబుతూ, అంతేకాదు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇంకా కూడా ఇలా చెప్తూ ఉన్నారు. ఇచ్చా విషవికారస్య వియోగం యోమనామ యోగనామకం శాంతయే శృణు భూయోపి పూర్వముక్తమపి స్ఫుటం. ఓ రామ, ఆత్మ సంయోగము అనేటువంటి పేరు కలిగిన కోరిక అనే విషవికారం యొక్క వియోగాన్ని గూర్చి పూర్వ ప్రసంగమును స్పష్టంగా చెప్పి ఉన్నప్పటికీ కూడా ఏంటి ఆత్మ సంయోగము ఏంటది కలిగింది? ఆత్మతో కలయిక అనే పేరు కలిగి ఉన్నది. కోరిక అనే విషవికారము, విషము యొక్క మార్పు యొక్క ఏ వియోగమైతే ఉంటుందో దానిని వదిలివేసుకోవాలి అనేటువంటి విషయాన్ని గురించి మనం ఇప్పటి వరకు కూడా తెలియజేసుకుని ఉన్నాం. ఈ ప్రసంగమునందు స్పష్టంగా కూడా తెలియజేసినప్పటికీ కూడా అటువంటి ఇచ్చ యొక్క, అటువంటి కోరిక యొక్క సంపూర్ణమైనటువంటి శాంతి అంటే ఆ కోరిక పూర్తి స్థాయిలో శమించిపోయేటువంటి దాని గురించి నేను మరలా కూడా దానిని గురించి నేను తెలియజేస్తాను, నువ్వు విను. ఆత్మనో వ్యతిరిక్తం చేద్విద్యతే తది హెచ్చయా ఇష్యతామసతిత్వే తత్స్వం తత్స్వాత్మాన్యత్వం కిమిష్యతే. ఓ రామచంద్ర, ఆత్మ కంటే వేరుగా ఏదైనా సరే పదార్థం ఉన్నట్లయితే దానిని గురించి నువ్వు ఇష్టపడవచ్చు. కానీ ఏదియూ లేదు కదా. అలా లేనట్లయితే ఇంకా ఆత్మ గురించి వేరుగా దేనిని ఇష్టపడతావు? ఎందుకంటే ఆత్మ కంటే అద్వితీయమైనటువంటిదే ఆత్మస్వరూపం, రెండవది లేనిది ఆత్మస్వరూపం. ఆత్మ కంటే వేరే ఏదైనా పదార్థం ఉన్నదా? ఏది చూసినా ఆత్మ పదార్థమే. నువ్వు ఆత్మగా గుర్తించడం లేదే కానీ సర్వేక సమస్తము ఆత్మయే అయి ఉన్నది. అటువంటిది ఆత్మ కంటే వేరైనటువంటి పదార్థం ఏదైనా ఉన్నదా? ఉంటే దానిని గురించి కోరవచ్చు. ఏది కూడా లేకపోవడం వల్ల ఇంకా ఆత్మ కంటే వేరుగా దేని నువ్వు ఇష్టపడతావు? అంటే ఆత్మజ్ఞానం కలిగినంత వరకు కూడా రెండవ వస్తువే సత్యము అనేటువంటి భ్రాంతి చేత నువ్వు కోరిక, నీకు కోరిక అనేటువంటిది ఉదయిస్తుంది. ఆత్మజ్ఞానము అనేటువంటి యోగము చేత ఇక రెండవ వస్తువు లేదు అని తెలిసిందనుకో, అలా రెండు ఆత్మయోగము కంటే ఆత్మజ్ఞాన యోగము చేత ఇంకా రెండవ వస్తువు లేదు అని తెలియగా మరలా కూడా నీకు దేనిని గురించి ఇచ్చ కోరిక అనేటువంటిది జనిస్తుంది. ఇక నీకు రెండవ వస్తువు పట్ల లో లేదు. కాబట్టి ఇక నీకు దేనిని నువ్వు కోరతావు? దేనిపైన నీకు కోరిక అనేది ఉత్పన్నమవుతుంది? కాబట్టి ఆత్మజ్ఞానమే విషయ పరిహారము ద్వారా ఈ ఇచ్ఛా నివృత్యుపాయము అనేటువంటి విషయాన్ని తెలియు. ఎలాగంటే ఓ రామ, ఆత్మ కంటే వేరేగా ఏ వస్తువు లేదు. సర్వేక సమస్తము కూడా సర్వము నిండి ఉన్నటువంటిది ఆత్మస్వరూపమే. అటువంటి దానికంటే వేరే పదార్థం ఏదైనా ఉంటే నువ్వు కోరవచ్చు. ఏదీ లేకపోతే ఇంకా నువ్వు దేనిని గురించి కోరతావు? ఏమి కోరతావు అంటే ఆత్మజ్ఞానం కలగనంత వరకు కూడా ఏదైతే అజ్ఞానముతో నిండి ఉన్నావో అంతవరకు కూడా రెండవ వస్తువు సత్యము అనేటువంటి భ్రాంతి చేత నీకు కోరిక అనేది పుడుతూ ఉంటుంది. అదే ఆత్మజ్ఞానము అనేటువంటి దాని యొక్క కలయిక చేత ఇంకా నీకు రెండవ వస్తువు లేదు అని తెలిసింది కదా ఆత్మజ్ఞానం యొక్క కలయిక చేత. అప్పుడు రెండవ వస్తువు లేదని నీవు ఎప్పుడైతే తెలుస్తుందో నీకు మరలా కూడా దేని గురించి నీకు కోరిక అనేది పుడుతుంది? ఇంకా రెండవ వస్తువు లేదు కదా కోరడానికి. కాబట్టి ఆత్మజ్ఞానమే విషయ పరిహారం ద్వారా ఈ ఇచ్చ అంటే కోరిక, కోరికను నివారించేటువంటి అంటే కోరికలను వదిలివేసేటువంటి ఉపాయం ఇదే అవుతుంది కదా. అంటే ఆత్మ కంటే వేరుగా ఏదైనా పదార్థం ఉన్నట్లయితే దాని పట్ల కోరిక కలిగి ఉండవచ్చు. కానీ వాస్తవానికి ఆత్మ కంటే వేరైనదంతా కూడా ఏమై ఉన్నది? అసత్తు అయి ఉన్నది. ఇక ఏ పదార్థాన్ని నువ్వు ఇచ్చగిస్తావు? రెండో వస్తువు అంటే సత్యం అనేటువంటి భ్రాంతి చేత మాత్రమే నీకు ఇచ్చగలుగుతుంది. కాబట్టి ఆత్మ కంటే వేరుగా రెండవ వస్తువు లేదు అనేటువంటి ఆత్మజ్ఞానం నీకు ఎప్పుడైతే కలిగిందో దాని ద్వారా ఇక విషయాలను రహితం చేసుకుంటావు. ఆ విషయరాహిత్యం ద్వారా ఇచ్చను అంటే కోరికను నివారించుకోవడానికి అదే ఉపాయము అనేటువంటి విషయాన్ని గురించి తెలియు అని చెబుతూ నిర్భాగావయవ సూక్ష్మ వ్యోమ్నః శూన్యతరైవ చిత్ సై సైవాహం జగదాకార సతీ కిం తత్తయేష్యతే. అవయవరహితమై త్రిపుటీ విభాగవర్జితమై ఆకాశము కంటే కూడా సూక్ష్మమై ఉన్నది, అతి శూన్యమై ఉన్నది. అంటే చూడడానికి దృశ్యము లేనిదియే అయి ఉన్నది. అటువంటి చైతన్యము ఏదైతే ఉన్నదో అదే కదా అహంభావము. జగత్తు యొక్క ఆకారాల చేత ఉండి ఉండగా ఇంకా దానికంటే వేరుగా దేనిని నువ్వు కోరుకుంటావు? అది ఎలా ఉన్నది అంటే అవయవరహితమై. ఇక జ్ఞాత జ్ఞానము జ్ఞేయము అనేటువంటిది ఏదైనా ఉన్నదా? లేదు.
అక్కడ త్రిపుటి విభాగవర్జితమై ఉన్నది. అందుకే ఆకాశము అన్నప్పుడు ఆకాశమే కంటికి గోచరించదు. ఎక్కడ చూసినా ఖాళీయే. ఖాళీని మనం ఒక వస్తు పరిమాణంలో చూసేదానికి అలవాటు పడిన వాళ్ళం ఖాళీని మనం చూడగలుగుతామా? చూడలేము. అంతకంటే కూడా సూక్ష్మమై ఉంటుంది, అతి శూన్యమై ఉంటుంది. అంటే ఆకాశాన్నైనా ఖాళీ అని చెప్పగలిగేటట్లుగా చూస్తున్నాము, కానీ ఇంకా అంతకంటే కూడా సూక్ష్మమై ఉన్నప్పుడు ఏ విధంగా అతి శూన్యమై అంటే దృశ్యవర్జితమై కనబడే, అసలు అక్కడ దృశ్యము అనేటువంటిది ఉన్నదా? చూడడానికి ఏమీ లేనిది అయి ఉంటుంది. అదే కదా చైతన్యము. అటువంటి చైతన్యము ఏదైతే ఉన్నదో అది ఏ అహంభావ జగదాకారముల చేత నుండి ఉండా అంటే ఆ యొక్క దృశ్యరహితమైనటువంటి చైతన్యం ఏదైతే ఉన్నదో ఆ చైతన్యమే అహంభావము జగత్తు యొక్క ఆకారాల చేత ఉండి ఉన్నది. అక్కడ అహంభావ రూపంలో ఉన్న జగత్తు యొక్క ఆహారంలో ఉన్నా కూడా ఉన్నదేంటి అంటే ఆ యొక్క చైతన్యమే. అవయవరహితమైనటువంటి ఆకాశం కంటే సూక్ష్మమైనటువంటి అతి శూన్యమైనటువంటి దృశ్యరహితమైనటువంటి చైతన్యం ఏదైతే ఉన్నదో అదే అహంభావము జగత్తు యొక్క ఆకారాలలో కూడా ఉండేటువంటిది. ఇంకా అటువంటి దానికంటే ఇంకా నువ్వు దేనిని ఇష్టపడతావు? నువ్వేం కోరినా దృశ్యాన్ని కోరుతావు, లేదు అహంభావంతో ఇది నేను అంటావు. ఆ రూపంలో ఉన్నది కూడా ఆ చైతన్యమే అయినప్పుడు చైతన్యాన్ని కాకుండా నువ్వు దేనిని ఇష్టపడుతూ ఉన్నావు అని చెబుతూ, అంటే ఎలా ఉన్నది ఇది? విభాగరహితమై ఉన్నది. అంటే ఉపాధి భేదము లేని లేనిదే అయ్యున్నది. అందుకే ఇది అవయవవర్జితమై ఉన్నది, అతి సూక్ష్మమై ఉన్నది. ఆకాశము కంటే కూడా మిగుల శూన్యమైనటువంటి ఏ ఆత్మ చైతన్యమైతే కలదో అదే కదా అహంకారము. అంటే నేను అనబడేటువంటి జీవరూపంలో, అది ఇది మమ అనేటువంటి జగద్రూపంలో ఉన్నది కూడా ఆ యొక్క చై ఆత్మ చైతన్యమే. ఇంకా ఆత్మ కంటే వేరైనటువంటి దానిని నీవు ఎక్కడ నుండి క్రొత్తగా ఇష్టపడతావు? అంటే అంతా కూడా ఆత్మయే కదా. కాబట్టి ఇంకా ఆత్మ కంటే వేరుగా ఏ పదార్థము కూడా కోరదగినది లేదనే కదా తెలుస్తూ ఉన్నది అని చెబుతూ, ఈ ఆకాశమును ఈ విషయాలు వాని యొక్క జ్ఞాత ఆకాశ రూపమైనటువంటి ఆ చైతన్యమే అయ్యున్నది కదా.
అంటే ఈ ఆకాశము ఏ కనబడుతుందో ఆ ఖాళీలో ఖాళీ ఖాళీలో ఉన్నటువంటి విషయాలు ఇవన్నీ కూడా గమనించేటువంటి జ్ఞాత ఇవన్నీ కూడా ఆకాశ రూపమైనటువంటి చైతన్యమే అయి ఉన్నది. ఈ జగత్తు యొక్క ఆభాసము లేకనే ఉన్నట్లుగా కనబడుతూ ఉన్నా కూడా, సత్యము కాకపోయినా సత్యమైనట్లుగా కనబడుతూ ఉన్న ఈ యొక్క జగత్తు అది కూడా చిదాకాశ రూపమే అయ్యున్నది. అలాంటప్పుడు ఇక్కడ ఇచ్చకు అంటే కోరికకు ఆ యొక్క చైతన్యము తప్ప మరొక విషయం ఏదైనా ఉన్నదా? లేదు కదా. అంటే ప్రశాంత చిత్తులమైనటువంటి మనకు ఈ అజ్ఞాన దృష్టి ప్రసిద్ధమగు గ్రాహ్య గ్రాహక సంబంధమే ప్రమాణము చేతను లేదు. ఎలాగా మనం ఎటువంటి వారము? ప్రసన్నమైన చిత్తము కలిగిన వారము. మనకైతే ఈ అజ్ఞాన దృష్టి ప్రసిద్ధమైనటువంటిది, గ్రహించదగినది కానీ గ్ర మరి గ్రహించ గ్రహించవలసినటువంటి వస్తువు కాదు, మనం గ్రహించవలసినటువంటి సంబంధము లేదు. కాబట్టి గ్రాహ్యము గ్రాహక సంబంధమే ప్రమాణం చేతను లేదు. కాబట్టి ఈ హేతువు వలన కూడా మనం ఇక దేనిని ఇచ్చగిస్తాం? ఏ ప్రకారంగా దీనిని కోరుకుంటాం? ఎవరి దృష్టి ఎందైతే ఇటువంటి గ్రాహ్యము గ్రాహకము, గ్రహించవలసినది గ్రహించేటువంటిది అనే సంబంధం ఉన్నదో వారిని ఏ ఆత్మ కంటే వేరుగా కూడా ఎరగడం లేదు కదా. ఆత్మ నిష్ఠితమే అయినప్పటికీ కూడా, అంటే ఆత్మనిష్ఠితమైనదైనప్పటికీ కూడా గ్రాహ్యము గ్రాహక సంబంధము ఎప్పటికీ లభించడం లేదు. ఎలాగంటే అసత్తయ్యేటువంటిది ఎలా లభిస్తుంది? చంద్రునకు నలుపు వర్ణము ఉండడం అనేటువంటిది ఎవరైనా చూసారా? అది లేనిది కాబట్టి అది ఎప్పటికీ కూడా చంద్రునిలో నలుపుదనం చూడలేరు. అలాగే ఇక్కడ ఆత్మయందు నిష్ఠితమై ఉన్నప్పటికీ కూడా ఈ గ్రాహ్యమనేటువంటిది గ్రాహకమైనటువంటి సంబంధం ఏదైనా లభిస్తుందా? ఎందుకు అంటే అసలు అసత్తు అంటే లేనిదే అయి ఉన్నప్పుడు లేనిది ఎలా లభిస్తుంది? ఎలా లభించదంటే చంద్రునిలో నలుపు ఎలా లభించదో, ఎలా చూడలేరు, అలాగే అసత్తైనటువంటిది ఎప్పటికీ లభించదు. అంటే ఆ జ్ఞానము చేత ఆత్మయందు నిష్ట లేకపోవడం మాత్రమే ఈ గ్రాహ్యము గ్రాహకాదుల యొక్క సత్త అయి ఉన్నది. ఏది గ్రహించదగినటువంటి వస్తువు గ్రహించేటువంటి వాడు అనేటువంటి సత్తా దేని వలన ఉన్నది అంటే వాడికి అజ్ఞానం అనేటువంటిది ఆవరించి ఉన్నది. ఆవరించడం వల్ల వానికి ఆత్మయందు నిష్ఠ అనేటువంటిది లేదు. లేకపోవడం వల్లనే ఈ యొక్క గ్రహించేటువంటి వాడు గ్రహించబడేది అనేటువంటిది మనకి ఊనుకుని ఉన్నది. అంటే ఆ అశాస్త్రీయమైనటువంటి దృష్టి చేతనే అవన్నీ కూడా సత్యాలుగా గోచరిస్తూ ఉన్నవి. ఎలాగంటే శాస్త్రీయమైనటువంటి తత్వ విచారము చేత అవి ఎక్కడికో పలాయనమవుతూ ఉన్నవి. అంటే అశాస్త్రీయ అంటే అసత్యమైనటువంటి అసత్యాన్ని బోధించేటువంటి శాస్త్రాల యొక్క దృష్టి చేతనే అవన్నీ సత్యాలుగా కనపడుతూ ఉన్నాయి. అసత్యాన్ని గురించి శాస్త్రము కానటువంటివి బోధించినప్పుడు ఈ యొక్క దృశ్యమాన జగత్తులో ఉండేటువంటివి అన్నీ కూడా శాస్త్రాన్ని అనుసరించకపోవడము చేత అవన్నీ కూడా సత్యాలుగా తోస్తూ ఉన్నవి. అదే శాస్త్రానుసారం శాస్త్రోక్తమైన శాస్త్రీయమైనటువంటి తత్వ విచారం ఎవరైతే చేశారో వాని అప్పుడు దాని ద్వారా ఇవన్నీ కూడా ఎక్కడికో వెళ్ళిపోతాయి, ఇంకా ఉండవు. ఎందుకు అంటే ఇదంతా కూడా ఆ జ్ఞానము అనేది నశించిపోతుంది అని చెబుతూ ఏష ఏష స్వభావో యదృష్ట దృశ్య క్షయోఖిల జ్ఞాత్వా సత్య వినిర్వాణ మహంతాత్మని గచ్చతి. అసత్యమగు అహంత్వము శాస్త్రాల ద్వారా స్వతత్వాన్ని ఎరుగుతుంది. అటువంటి ఆత్మజ్ఞానము చేత ఆత్మయందే విలీనమవుతుంది. అదే కదా ద్రష్టృ దృశ్యాదుల యొక్క సంపూర్ణమైనటువంటి క్షయరూపమైనటువంటి నిర్వాణము. ఆత్మజ్ఞానము యొక్క స్వభావము కూడా ఇదే కదా. ఎలాగంటే అసత్యమగు, ఇక్కడ అహంత్వము అనేటువంటిది నేను అనబడేటువంటి అసత్యమైనటువంటిది శాస్త్రాల ద్వారా దాని యొక్క శాస్త్రాలను అనుసరించినప్పుడు శాస్త్రం ఎప్పుడూ కూడా సత్తును గురించే బోధిస్తుంది, సత్యాన్ని గురించే తెలియజేస్తుంది. అలా శాస్త్రాల ద్వారా తన యొక్క తత్వాన్ని తెలుసుకున్నాడు. ఆ తన తత్వాన్ని విచారించినప్పుడు ఆ యొక్క ఆత్మజ్ఞానము చేత ఆ అసత్యము అనేటువంటిది అహంత్వము అనేది ఆత్మయందే లయమైపోతుంది. అలా లయమైపోయినప్పుడు అదే కదా ద్రష్టృ దృశ్యము, చూసేవాడు చూడబడేటువంటిది, ఇవన్నీ కూడా సంపూర్ణంగా నశించిపోతాయి. ఆ సంపూర్ణంగా నశించిపోయినటువంటిదే నిర్వాణము. అదే కదా ఆత్మజ్ఞానం యొక్క స్వభావము అంటే అని చెబుతూ, అంటే ఆత్మజ్ఞానం యొక్క స్వభావము ఏమిటి అంటే దాని చేత అసత్యమగు అహం పదార్థం ఏదైతే ఉన్నదో నేను అనేటువంటిది తన యొక్క యథార్థ స్వరూపాన్ని గుర్తెరిగినప్పుడు, అంటే ఆత్మతత్వ విచారణ చేసినప్పుడు తన ఆత్మస్వరూపాన్ని గుర్తెరిగినప్పుడు ఆ ఆత్మస్వరూపమునందే ఈ అహం పదార్థము అనేటువంటిది విలీనమైపోతుంది.
అది అది మాత్రమే ఇక సమస్త ద్రష్ట దృశ్యము అనేటువంటిది కూడా చూసేవాడు, చూడబడేటువంటిది అనే అహంత్వ మమత్వాలను కూడా నశింపజేస్తుంది. ఇంకా కూడా అది ఉత్తమమైనటువంటి నిర్వాణము, మోక్షము అయి ఉన్నది అని చెబుతూ, అంటే అసలు నిర్వాణమునందు ఏమున్నాయి అంటే నిర్వాణమునందు దృశ్యాదులు ఉన్నవా? లేవు. నిర్వాణము అంటే అక్కడ మోక్షస్థితి, తనను తానే గుర్తించలేనటువంటి తన యందు తానే లీనమై ఆ యొక్క లీనమైనటువంటిది పరమాత్మ స్థానమే అయి ఉంటాడు. కాబట్టి ఈ నిర్వాణమునందు దృశ్యాదులు, దృశ్యము, జగత్తు అనేటువంటి ఉన్నవా? లేవు. ఈ దృశ్యాదులు యందు మరి శాంతి రూపమైనటువంటి నిర్మాణము నిర్వాణం ఉన్నదా అంటే దృశ్యమందు నిర్వాణము లేదు, నిర్వాణమునందు దృశ్యము లేదు. అంటే ఈ యొక్క మోక్షస్థానమునందు దృశ్యాదులు ఎప్పటికీ లేవు. ఈ దృశ్యాదులు యందు దృశ్యమునందు ఊనుకొని అదే సత్యమని భావించేటప్పుడు ఏకప్పుడు శాంతి రూపమైనటువంటి నిర్వాణము కూడా లేదు, మోక్షము కూడా లేదు, ఉండేది దృశ్యమే. కాబట్టి ఛాయ ఆ తపము ఎలాగా నీడా ఎండల్లాగానే ఈ రెంటి యొక్క పరస్పరానుభవం కూడిక ఎప్పటికైనా కలుగుతుందా? ఎండుంటే నీడ ఉండదు, నీడ ఉంటే ఎండ ఉండదు. ఈ రెండు కలిసి ఎక్కడైనా ఉంటాయా? ఉండవు కదా. అలాగే ఇక్కడ ఈ యొక్క దృశ్యం యొక్క నిర్వాణం యొక్క కూడిక అనేటువంటిది పగలుంటే రాత్రి లేనట్టు, చీకటి ఉంటే వెలుతురు లేనట్లుగానే అట్లా ఆ రెంటి యొక్క కూడిక అనేటువంటిది ఎప్పటికీ కూడా కలుగనేరదు. నిర్వాణము దృశ్యము అనేటువంటి కలయిక ఎప్పటికీ కలుగదు. అయితే ఈ రెంటి యొక్క ఏ రెండు, ఈ నిర్వాణము, నిర్వాణము అంటే మోక్షము, దృశ్యము అంటే ఈ యొక్క దేహ సంబంధమైన జగత్తు. ఈ యొక్క నిర్వాణము దృశ్యాల యొక్క సహభావము గనక కలిగిందనుకో, అవి ఏం చేస్తాయి? ఒకదానిని ఒకటి బాధించుకుంటాయి. ఎలాగంటే అప్పుడు ఒక ఒకదానినొకటి బాధించుకోవడం వల్ల ఆ బట్టి రెండు కూడా అసత్యాలు అవుతాయి. అలా అవడాన్ని బట్టే విద్వజ్జనులు అంటే ఆ విద్వాంసులు యొక్క విద్వత్తు ఉన్నటువంటి వారు, విద్యావంతులు, జ్ఞానవంతుల యొక్క అనుభవానికి ఇది విరుద్ధమే అవుతుంది కదా. ఎలాగంటే అసత్యమునందు శాంతి లేదు, కానీ నిర్వాణము అసలు అజరంగాను. నిర్వాణానికి ముసలితనం ఉంటుందా, పుట్టుక ఉంటుందా అనేటువంటిది లేదు. దుఃఖ శూన్యముగాను అంటే దుఃఖము నశించిపోయినటువంటి స్థితి ఏదైతే ఉంటుందో అది తత్వజ్ఞులకు మాత్రమే అనుభూతమే అవుతూ ఉన్నది. ఏ యొక్క సత్య వస్తువును గురించి విచారిస్తూ ఆ విధంగా సాధన చేస్తూ ఆత్మజ్ఞానమునందే పరిడి వెల్లుతూ పరమార్థ చింత చేస్తూ బ్రహ్మానుసంధానం చేసేటువంటి తత్వజ్ఞులకు మాత్రమే అది అజరమని, అది పుట్టదని, దానికి సూ మరి దుఃఖము అనేది రాదని విషయం తత్వజ్ఞులకు మాత్రమే అది అనుభూతం అవుతుంది అని చెబుతూ, భ్రమభూతం చ దృశ్యాది నిత్యం నాత్ర సుఖప్రదం అసత్య తద్భావ్యతాం మా నిర్వాణే స్థీయతామజే. కాబట్టి ఓ రామా, ఈ దృశ్యాదులు సదా కూడా దుఃఖాన్నే కలిగిస్తూ ఉంటాయి. ఏ దృశ్యమైతే ఉన్నదో అవన్నీ కూడా దుఃఖాన్నే ఇస్తూ ఉంటాయి. భ్రమరూపాలై ఉంటాయి. అంటే లేనిది ఉన్నట్లుగా, ఉన్నది లేనట్లుగా ఉండేటువంటి మరి ఆ చిత్తభ్రమను కలిగిస్తూ ఉంటాయి. కాబట్టి అసత్తైనటువంటి ఆ దృశ్యాదులను నీవెప్పుడూ కూడా భావించకు. అంతేకాదు, అజమైనటువంటి ఎప్పుడూ పుట్టనటువంటి ఏ నిర్వాణ పదమైతే ఉన్నదో, పుట్టిందా చస్తుంది, ఈ జగత్తు పుడుతుంది, వస్తుంది, పోతుంది. కాబట్టి ఈ జగత్ సంబంధమైనటువంటి దృశ్యాదులన్నీ కూడా ఎల్లవేళలా దుఃఖాలని, బాధలని, క్లేశాలని కలగజేస్తాయి. అంతేకాదు, ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా భ్రమరూపాన్ని కూడా కలిగి ఉంటాయి. కాబట్టి సత్తే కానటువంటి, అసలు లేనటువంటి అసత్తైనటువంటి ఈ దృశ్యాదులను గురించి నీవెప్పుడూ భావించకు. అంటే అజమైనటువంటి పుట్టనటువంటి, పుడితే నశింపు ఉంటుంది, నిర్వాణము అనేటువంటిది ఎప్పుడూ పుట్టేటువంటిది కాదు. కాబట్టి పుట్టనటువంటి నిర్వాణమున, పుట్టుకే లేనటువంటి నిర్వాణమున అంటే ఆత్మపదమునందు నీవు స్థితిని కలిగి ఉండు అని చెబుతూ, అంటే ఓ రామచంద్ర, ఈ దృశ్యాదులన్నీ కూడా ఎల్లవేళలా భ్రమభూతాలే అయి ఉన్నవి, భ్రమనే కలిగిస్తూ ఉన్నవి. అందులో సుఖవంతమైనది, సుఖాన్ని ఇచ్చేటువంటిది ఏదైనా ఉన్నదా ఈ దృశ్య సంబంధమైనటువంటి వాటిలో? అంటే లేనే లేదు. కాబట్టి అసత్తైనటువంటి ఆ దృశ్యాన్ని గురించినటువంటి చింతన అయితే నీవు చేయొద్దు. జన్మరహితమైనటువంటి, జన్మను పుట్టుకను నశింపజేసేటువంటి ఈ యొక్క చావు పుట్టుకలు శాశ్వతంగా పరిష్కరించేటువంటి సంసారాన్ని మరి నివారించేటువంటి నిర్వాణ రూపమైనటువంటి ఆత్మయందే నీవు స్థితిని కలిగి ఉండు.
సుక్తికారూప సదృశం ప్రేక్షితం ఎన్న లభ్యతే అర్ధకార్యపి తన్నాస్తి కిపం కిమత్ర పహ్నవేన చ. సుక్తి అంటే అక్కడ ముత్యపు చిప్ప. సుక్తి అన్నప్పుడు ముత్యపు చిప్ప అంటే నదీ తీరాలలో, సముద్ర తీరాలలో ఎక్కడైనా నీటి చలమల యందు ఉండేటువంటివి ఈ ముత్యపు చిప్పలు కనపడతాయి. ఆ ముత్యపు చిప్ప అనేటువంటిది అది రజతములాగా కనబడుతూ ఉంటుంది. అది దూరము నుండి చూస్తే సూర్యకిరణాలు దాని మీద ముత్యపు చిప్ప మీద పడి అది ఎలాగంటే వెండిలాగా మెరుస్తూ తలతల కనబడుతూ ఉంటుంది. దానిని విచారించి చూసినట్లయితే ఏంది, మనం వెండి లభిస్తుంది అని వెళ్ళాం, అక్కడికి వెళ్తే అటువంటిదేమీ లేదు. అలాగే మరి మనుజునికే ప్రయోజనకారి అవుతుందా? ముత్యపు చిప్ప తెచ్చుకొని ఏం చేసుకుంటాడు? వెండి అయితే దేనికైనా ఉపయోగించుకుంటాడు. అలాగే వాడు ఆ యొక్క సుక్తి అందలే రజితములాగానే, అంటే ముత్యపు చిప్పనందలే సూర్యకిరణాల చేత పడినటువంటి వెండిలాగానే విచారించి చూస్తే అది ఏది కూడా వాడికి కనబడినటువంటి వెండి లభించడం లేదు. అటువంటిది మనుజునికి ఏమైనా సరే ప్రయోజనకారి అవుతుందా? కాదు. కాబట్టి ఇక్కడ ఈ దృశ్యాలు కూడా మిథ్యగా ఎరుగట చేత ఏమి హాని ఉన్నది? ఏమి హాని లేదు కదా అని చెబుతూ, అంటే ఏదైతే ముత్యపు చిప్పనందలే వెండి వంటిదిలాగానే మరి దానిని గురించి తెలుసుకున్న తర్వాత అక్కడ వెండి అనేటువంటిది లభించలేదు కదా. అలాగనే అక్కడ పురుషార్థ సంపాదకము అనేటువంటిది కానిదే అగుతూ ఉంటుంది. వాళ్ళకు ఉపయోగకరమైనటువంటి వస్తువు ఆ సుక్తి యందు సూర్యకిరణాల చేత మెరవబడి వెండిలా కనబడినప్పుడు అది మనుషులకు ఉపయోగపడేటువంటి వస్తువు కానిదే అవుతుంది కదా. కాబట్టి అటువంటి మిథ్యా పదార్థము అయినదే ఈ దృశ్యం కూడా. అలా అన్ని సుఖాలు ఇచ్చినట్లు కనబడుతుందే కానీ ఆ అటువంటి ఈ దృశ్యము అనేటువంటిది ఇబ్బందులను, బాధలను, క్లేశాలను మాత్రమే ఇచ్చేటువంటిది, సదా దుఃఖాలనే ఇచ్చేటువంటిది, భ్రమరూపాలతో కూడినటువంటిది అయిన ఈ దృశ్యము తొలగిపోవడము చేత ఏదైనా సరే అసలు హాని అనేటువంటిది ఉన్నదా అంటే లేదు. తత్సద్భావాన్ మహద్దుఃఖమసద్భావాన్ మహత్సుఖం అభావ సోపపత్తిస్తు దృఢతాం యాతి భావనాత్. ఈ దృశ్యాన్ని సత్యము అని తలంచడము చేత ఏ కనబడతా కనబడుతూ ఉన్నదో దృశ్యమైన జగత్తు, దాన్ని సత్యమని కనుక భావించినట్లయితే మహా దుఃఖమే ఉంటుంది. అంతేకాదు, అదే సదృశ్యాన్ని అసత్యము, ఇదంతా భ్రమజనితము, మిథ్యాస్వరూపము అని తలంచడము చేత మహాసుఖము ఉంటుంది. ఎందుకు అంటే సత్యమని తలంచినప్పుడు పరమాత్మ వస్తువుని సత్య వస్తువును మరిచి ఉంటాం. ఈ దృశ్యము అసత్యము అని తలంచినప్పుడు సత్య వస్తువైనటువంటి పరమాత్మ తత్వాన్ని తల తలంచి ఉంటాం. ఆ తత్వాన్ని అంటి ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అప్పుడు అసత్యమైనటువంటిది అస్థిరమైనటువంటి దృశ్యాన్ని మనం మరిచిపోవడం చేత మనకేముంటుంది, మనం తలంచలేదు. దానివల్ల మనకి మహాసుఖం కలుగుతుంది. అసత్యమైన అస్థిరమైనటువంటి దృశ్యాన్నే సత్యమని భావించినప్పుడు దాని ద్వారా మనకి మహాదుఃఖాలు, శరీర పరంపరలు, అనేక ఇబ్బందులు, ప్రమాదాలు, క్లేశాలు. మరి కొద్దిపాటి సుఖం యొక్క ఆశ చూపి అనేక అనేకాలైనటువంటి దుఃఖాలనే పురిగొల్పేటువంటి దృశ్యము అసత్యమే అని తలంచడము చేత మహాసుఖమే కలుగుతుంది. అంటే ఆత్మ యొక్క మనన సహితమైనటువంటి ఆత్మ యొక్క మననముతో కూడుకొని ఇక నిధిధ్యాసనములతో కూడుకొని అటువంటి దృశ్యము అనేటువంటిది అభావము దృఢపడుతుంది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.